ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. vamsi గారు రాసిన నల్లమిల్లోరి పాలెం కథలు అనే పుస్తకం నుంచి కొండ మీద బంగ్లా అనే కథను ఇప్పుడు మనం విందాం. నాచుపట్టిన ఎత్తైన గోడల మధ్య అక్కడక్కడా మొలిచిన రావి మొక్కలు, ముదురు పచ్చటి కిటికీ ఊచలు, వాటి తలుపులకి ఎరుపు నీలం అద్దాలు, గత జన్మ గుర్తుకొచ్చే హోరు శబ్దాలు. ఆ కొండ మీదున్న వాళ్ల పాత బంగ్లాని ఎంతసేపైనా చూడబుద్దేస్తుంది జయంత్కి. అరకు దాటి ఎడంపక్కకి తిరిగితే పాడేరు రోడ్డు వస్తుంది. ఈ రోడ్లో రైలు గేటు దాటి చాపరాయి వైపుకెళ్తే ఎడం పక్క నుండే ఆ ఎత్తైన కొండ మీద ఉంటుంది పాతకాలం నాటి బంగ్లా. పంతొమ్మిది వందల అరవైలో ఇక్కడ రైల్వే ట్రాక్ వేస్తున్నప్పుడు కోనసీమ నుంచి వచ్చిన కాంట్రాక్టర్ బసవరాజు గారు కిలో గుణమ్మ అనే గిరిజన స్త్రీ స్థలంలో కట్టిన బంగ్లా అది. చివర్లో బంగ్లాని గుణమ్మకి రాసేసి ఆ మనిషి దగ్గరే ఉంటా కొన్నాళ్లకి ఇక్కడే చనిపోయారా బసవరాజు గారు. హైదరాబాద్లో ట్రైబల్ వెల్ఫేర్ అడిషనల్ డైరెక్టర్గా పనిచేస్తున్న గుణమ్మ కొడుకు జయంత్ తొందరలో ఈ అరకులోయకి ట్రాన్స్ఫర్ అయి వస్తున్నాడు. తన పుట్టిన స్థలంలోకొచ్చి ఉద్యోగం చేయాలని కలగంటున్న జయంత్ హైదరాబాద్ నుంచి ఎప్పుడు అరకు వెళ్ళిపోదామా అని రాత్రి పగలు కలలు కంటున్న జయంత్కి ఈ బంగ్లాకి చాలా గొప్ప సంబంధాలున్నాయి. ఈ బంగ్లా లోపల అడుగడుగు ఒక కథ చెబుతాయి. అన్నీ జయంత్కి వాళ్ళ అమ్మ గుణమ్మకి సంబంధించిన కథలు. ఆనందంతో కళ్ళమ్మట నీళ్లొచ్చే కథలు, బాధతో ఏడుపొచ్చే కథలు, దయ్యమైన బసవరాజు గారు చాలామందికి నవ్వుతా చెప్పే కథలు. సాయంత్రం నాలుగు గంటలవుతుందప్పుడు హైదరాబాద్ గ్రాండ్ కాకతీయ హోటల్ లోపలి రెస్టారెంట్లో జనం పల్చగా ఉన్నారు. పినాజ్ మసానీ సంగీతం పల్చగా వినిపిస్తోంది గ్రాండ్ మాస్టర్స్లోంచి. మూలన్న టేబుల్ ముందు కూర్చున్న ముప్పై ఏళ్ల జయంత్ ముందు కూర్చున్న అందమైన మణిమాల పిల్లికళ్ళు తమాషాగా మెరుస్తున్నాయి. మీ కళ్లకున్నవి కాంటాక్ట్స్ లెన్సా? అంతా అలా అడుగుతారేంటి? మీ కళ్ళు అలాగుంటాయి కాబట్టి. అలాగా అని నవ్వేసిన మణిమాల, మీరు ట్రైబల్ కమ్యూనిటీ నుంచి వచ్చానంటున్నారు, మీ అసలు పేరు జయంతేనా అడిగింది. నవ్వేసిన జయంత్, కాదు, మేము ఎప్పుడో ఒరిస్సా నుంచి మైగ్రేట్ అయిన ట్రైబల్స్. కిలో జయంతో అసలు పేరు, జయంత్గా మార్చుకున్నాను. ఇలా మార్చుకునే ముందు మా అమ్మకి చెప్పలేదు అన్నాడు. ఎప్పుడు మీ అమ్మ గురించే చెబుతారు, మీ నాన్న గురించి చెప్పరేంటి? మా నాన్నెవరో తెలీదు. మా ఊళ్ళో చాలామంది ఆ కాంట్రాక్టర్ బసవరాజు గారే మా నాన్న అంటారు. మా అమ్మ బసవరాజు గారు భార్యాభర్తల కంటే గొప్పగా కలుసున్నారంట.
అన్నమాట మీద చనిపోయేదాకా ఉండిపోయిందంట. మా లోయల్లో చెప్పుకుంటారు. అంత గొప్ప బంధం వాళ్ళది. పాయింట్లోకి వద్దామా? వినడం ఇష్టం లేదా? సరే. ఫేస్బుక్లో మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిన నేను తరువాత చాలా నైట్స్ ఆలోచించి మీకు లైఫ్ పార్ట్నర్ని అవ్వాలని డిసైడ్ అయి చేసుకు చేసుకు డిసైడ్ చేసుకున్నాను తెలుసుగా అంది మణిమాల. మిమ్మల్ని బాగా అబ్జర్వ్ చేసిన నాకు మా టేస్టులు పద్ధతులు వేరేగా ఉండటంతో కొన్ని నెలలో కొన్నేళ్ళలో మీతో డేటింగ్ చేద్దామని నేను అనుకుంటున్నాను అన్నాడు జయంత్. అలాగే, మరి ఒకే ఇంట్లో ఉందామా అంది మణిమాల. అంతేగా. క్షణాల పాటు ఆలోచించిన మణిమాల, సరే అలాగే ఉందాం, అయితే ఒక కండిషన్, మన మధ్య సెక్షువల్ రిలేషన్ వద్దు, చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాను, అది వద్దు సరేనా? ఎలాంటి స్థితిలోనూ నన్ను బలవంత పెట్టకూడదు సరేనా? చాలా గట్టిగా ఒట్టేయించుకుంది. పెద్ద ఎత్తున ప్రమాణం చేయించింది. అన్నీ చేసిన జయంత్ నాకు కూడా ఇష్టం లేదు అన్నాడు. మనం ఉండే ఇల్లు రిచ్గా ఉండాలి జయంత్, నేను రిచ్ మ్యాన్ డాటర్ని. అలాగే అలాగే మీ జనం ఎవ్వరూ మనం ఉండే ఇంట్లోకి రాకూడదు. ఆలోచించిన మణిమాల సరే అంది. లాంకో హిల్స్లో రెండు వేల చదరపు అడుగుల స్థలంలో డీలక్స్ అపార్ట్మెంట్ తీసుకున్నారు. గృహప్రవేశం చేసిన రోజు పనోళ్లు సోఫాలు సామాన్లు సర్దుతుంటే ఒక మూల చైర్లేసుకుని కూర్చున్న ఇద్దరూ మాట్లాడుకోవడం మొదలెట్టారు. నేను ప్యూర్ వెజ్ అంది మణిమాల. నేను నాన్ వెజ్ అన్నాడు జయంత్. నా కోసం వెజిటేరియన్గా మారలేవా? ఆలోచించిన జయంత్ నవ్వేస్తా, ఆల్రెడీ బోలెడన్ని జంతువుల్ని తినేశాను కాబట్టి సర్లే అన్నాడు. నాకు ఇటాలియన్ కలర్ కాంబినేషన్స్ ఇష్టం అంది మణిమాల. నాకు ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ అంటే ఇష్టం అన్నాడు జయంత్. ఓకే అన్న మణి, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి బిల్స్ వాళ్లే పే చేసుకోవాలి, మనిద్దరం ఒకే ఆఫీస్ కాబట్టి ఒక కారు చాలు మనకి. ఓకే, నాకు సైలెంట్గా ఉండటం ఇష్టం అన్నాడు జయంత్. నాకు మ్యూజిక్ సౌండ్స్ ఎక్కువగా పెట్టుకోవడం ఇష్టం, అది కూడా కర్ణాటిక్, హిందుస్థానీ, క్లాసికల్ కాదు, only western, rock and pop. ఆలోచనలో పడ్డ జయంత్ కాసేపు అయ్యాక ఓకే, నాకు మా అమ్మ నుంచొచ్చిన దైవభక్తి ఎక్కువ అన్నాడు. నేను నాస్తికురాల్ని, ఇంట్లో డెవోషనల్ డిస్కులు పెడితే అస్సలు ఒప్పుకోను అంది. మళ్లీ ఆలోచనలో పడ్డ జయంత్ సరే అన్నాడు చివరికి. సర్దటం అయ్యింది. ఈరోజు గురు పౌర్ణమి, గుడికెళ్దామా అన్నాడు. నాస్తికురాలనని చెప్పానా అంది. ఒక్కసారి రావచ్చు కదా అన్నాడు. ఆకాశం కేసి చూస్తా ఊపిరి పీల్చి వదిలి సరే పద అంది.
నానక్రామ్గూడ ఎంట్రీలో కట్టిన ఆ తెల్లటి గుడి వెన్నెల్లో మెరిసిపోతుంది. జనం బాగా ఉన్నారు. వీళ్ళిద్దరినీ చూసిన పూజారి భార్యాభర్తలని అపార్థం చేసుకుని అర్చన చేయబోతే మేమింకా భార్యాభర్తలం కాదని చెప్పింది. హారతిచ్చిన పూజారితో ఈరోజు మా అమ్మ పోయిన రోజు అని ఆమె పేరున అర్చన చేయిస్తుంటే దాంతో తనకేం సంబంధం లేదు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయిందా మణి. కలిసి వంట చేద్దాం అని నిన్న అనుకున్న ప్రకారం వంట మొదలెట్టాడు మర్నాడు. చాలా లేటుగా నిద్రలేచిన మణి మత్తుగా ఊగుతా అడుగులో అడుగేసుకుంటా వంటగదిలోకొచ్చి సారీ చెప్పి కాఫీ అడిగింది. మాట్లాడకుండా ప్రిపేర్ చేసిచ్చాడు. వంటల్లో ఉప్పు కారం వేసింది. అదేంటో లక్కీగా సరిపోయాయి. కూరలు రుచి చూస్తే భలేగా కుదిరినాయి. ఎక్కడ నేర్చుకున్నావు అని మణి అడిగితే నవ్వేసి, కాంట్రాక్టర్ బసవరాజు గారి కోసం ఆ రాజుల కోనసీమ వంటలు మా అమ్మ నేర్చుకుంటే ఆవిడ దగ్గర నేను నేర్చుకున్నాను అన్నాడు. ఏ చప్పుడు చేయకుండా విని లేచెళ్ళిపోయింది. తర్వాత పీక్ లెవెల్లో మ్యూజిక్ పెట్టుకుని వింటా, షార్ట్ వేసుకుని ఇల్లంతా కలదిరుగుతా ఫోన్లు మాట్లాడుకుంటా ఉంటుంది మణిమాల. ఇంటికి చాలా లేటుగా వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. కొంచెం సాంప్రదాయంగా ఉండు అంటే ఉండాలని మీ అమ్మ నేర్పిందా, ఆవిడికి ఆ బసవరాజు నేర్పాడా, గొప్ప రిలేషన్స్ అండి మీవి అంటుంది. అతన్నలా తయారు చేసిన వాళ్ళమ్మ కిలో గుణం అంటే అయిష్టం, అసహ్యం ఏర్పడినట్టుంది. ఎప్పుడూ ఏదో ఒకటి అనడం, జయంతిని కాస్త బాధ పెడుతున్నా ఆ మణిమాలని ఇష్టపడుతూనే ఉన్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటూనే ఉన్నాడు. ఎందుకంటే ఆ మనిషిని తన దారిలోకి తెచ్చుకోగలననే నమ్మకం ఎక్కడో. మూడు రోజుల నుంచి సైక్లోన్, ఒకటే గాలి వర్షం. అక్కడ అక్కడ మునిగిపోయాయి, ఇక్కడ కొట్టుకుపోయాయి అంట రకరకాల విజువల్స్ టీవీ ఛానల్స్లో. ఆ తుఫాను రాత్రి బాగా తాగి వచ్చిన మణిమాల లిఫ్ట్లో పడిపోయింది. లోపలికి తీసుకొచ్చి అన్నం తినిపిస్తే తినేసి నిద్రపోయింది. తీసుకెళ్లి పడుకోబెట్టాడు. అర్ధరాత్రి దాటాక తన గదిలోకొచ్చి తనకు చాలా దగ్గరవ్వడానికి ప్రయత్నించింది. ఇది వద్దనుకున్నాం కదా అన్నా వినడం లేదు. గజగజ వణికిపోతూ మెలికలు తిరిగిపోతుంది. ఆవేశంతో హోరు గాలిలా రెచ్చిపోతుంది. మర్నాడు కాఫీ పట్టుకెళ్తే మామూలుగా తాగింది మామూలుగా తాగింది తప్ప ఏం మాట్లాడలేదు. అసలు రాత్రేం జరగనట్టు ప్రవర్తించడంతో ఆశ్చర్యపోయాడు. మణిమాలతో డేటింగ్ మొదలెట్టి సంవత్సరం గడిచింది. ఈ ఏడాదిలో ఆ మనిషితో ఎన్ని ఆర్గ్యుమెంట్లో, ఎన్ని గొడవలో, ఎన్నెన్ని గోలలో.
పుట్టిన ఊళ్ళో ఉద్యోగం చేయాలని జయంత్ చేసిన ట్రయల్స్ ఫెయిల్ అవ్వలేదు. అరకు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళబోతున్న జయంత్ ఇప్పుడు మా అమ్మ ఉంటే ఎంత బావుండేది, అసలు ఎంత బావుండేది అని చాలా ఇదవుతున్నాడు. అప్పుడప్పుడు కలవరిస్తున్నాడు. ఒక్కోసారి అయితే ఏడ్చేస్తున్నాడు కూడా. బోసుబెడ, పానిరంగని, అరకులోయ, ఎండపల్లి వలస, అరకు గ్రామం దాటి పాడేరు రోడ్లో వాళ్ల బంగ్లా ఉన్న కొండ కింద ఆగింది వాళ్ల ఇన్నోవా. కారు దిగిన జయంత్ హుషారుగా పైకి పరిగెడుతుంటే ఎక్కడికి అంది. కొండపైకి, మనం కాపురం ఉండేది ఆ బంగ్లాలోనే అని చూపించాడు. షాక్ అయిపోతూ చూసి, అంత పైకా, అందులో కాపురం ఉండాలా మనం అంది. అవును అంటా పరిగెట్టి ద్వారబంధం దగ్గర ఆగిన జయంత్ అంత పైనుంచి మూడు వందల అరవై డిగ్రీలు చూసి ఆహో అద్భుతం, ఎన్నాళ్లకు చూస్తున్నాను అనుకున్నాడు. ఏ మూల చూసినా అందాలే, మంచు పొగల తెరల్లో దాక్కున్న ఆ అందాలు. వాటి మధ్యలో ఎత్తైన ఈ కొండ మీద సైకో సినిమాలో మోటెల్ బంగ్లాలాగా గమ్మత్తైన ఈ బంగ్లా. చిన్నప్పటినుంచి నువ్వు ఎరిగిన ప్లేసే కదా, కొత్తగా చూస్తున్నట్టు ఏంటిది అంది మణిమాల. ఆ మనిషికి ఎలాంటి సమాధానం ఇవ్వకుండా ముసలి పనస చెట్టు దగ్గరికి పరిగెట్టుకొచ్చిన జయంత్ మణి అన్నాడు. ఏంటి అంది. నేనిక్కడ కూర్చొని డొక్కు రేడియో వింటా ఉంటే మా అమ్మొచ్చి అన్నం తినిపించేది అన్నాడు. మాట్లాడలేదు మణిమాల. ఆ పనస చెట్టు కింద అరుగు చూపిస్తా దీని మీద కూర్చొని చదువుకుంటుంటే మా అమ్మ ఊళ్ళో ఒడియా కథలు చెప్తా ఉండేది అంటుండగా ఆ మణి అదో రకంగా అయిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతా ఈయనో కృష్ణుడు అదో యశోద అని సణిగింది. విన్న జయంత్ అదోలాగా అయిపోయినా వెంటనే తేరుకొని ఆ బంగ్లా లోపలికి వెళ్ళాడు. పెద్ద హాలు, కిటికీ రెక్కలు కొట్టుకుంటున్నాయి. ఉధృతంగా వీస్తోంది హోరుగాలి. పెద్ద పడక్కుర్చీ, దానికి దూరంగా రాకింగ్ చైర్, వెదురు బొంగులతో చేసిన చిన్న ట్రైబల్ కాట్, గోడకి పెద్ద గడియారం, నెమలిపించాల విసినకర్ర, ఎర్రచందనంతో చెక్కిన పెద్ద చెక్కబొమ్మ, ఒక డస్కు పెట్టి, Madras Gopal and co calendar, ఇంకా అలాంటివి చాలా ఎక్కడెక్కడ బోల్డన్ని చెక్క సామాన్లు, ఎక్కడికక్కడ బోల్డన్ని చెక్క సామాన్లు. వాటన్నిటినీ చూపిస్తా బసవరాజు గారి కోరికని గౌరవిస్తా ఈ వస్తువులన్నిటికీ కాపాడుతా వచ్చింది మా అమ్మ అన్నాడు. ఆ బసవరాజు వాడికో ఉంపుడుగత్తే, దాని కొడుకు వీడు. అబ్బబ్బబ్బా, వన్ ఇయర్ నుంచి వినలేక చస్తున్నాను. మణిమాల సనుగుడు స్పష్టంగా విన్న జయంత్ ముఖం జేవురించుకుపోయింది. తారు రాసినట్టు మాడిపోయింది. తేరుకోవడానికి టైం పట్టింది.
అది ప్రాణాల్ని లేపే వాతావరణం కాబట్టి మామూలు మనిషి అయిపోయిన జయంత్ ఒక గదిలోకెళ్ళి చిన్నప్పుడు అరకు సంతలో వాళ్ళమ్మ తన కోసం తెచ్చిన లక్క బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మలు ఒక తాటాకు బుట్టలో ఉన్న వాటిని ముందేసుకుని చంటి కుర్రాడి కంటే దారుణంగా ఆడుకుంటున్నాడు, అరుస్తున్నాడు. మణికి ఫోన్ రావటంతో కంగారుగా లేచి వాటి మించి నడుచుకుంటా పోతే రెండు మూడు బొమ్మలు ముక్కలై విరిగినప్పుడు గిరుక్కున చూశాడా మణివైపు. కారులో ఉన్న సామాన్లు పైకి తేకుండా ఏంటి ఆటలు అంది. ఎర్రగా ఉన్న అతని కళ్ళు పెద్దవైనయి. అతని చెంపల మీద చెయ్యేసి కూల్గా, ఈ ఇల్లు అరకులోయలో ఏ స్టార్ గ్రూప్ కన్నా అమ్మేసి మనం పాడేరులో కాపురం పెడదాం అంది మణిమాల. ఏ సమాధానం చెప్పకుండా కింది కారులో సామాన్లు లోపల పెడతా, ఈ బంగ్లాకి చిన్న చిన్న రిపేర్లున్నాయి, చేయిస్తాను, కొత్త ఫర్నిచరు సామాన్లు తెప్పిస్తాను, కావాలంటే ఏసీలు బిగిస్తాను, ఫ్రిడ్జ్ పెట్టిస్తాను, మనం ఉండేది మట్టుకు ఇక్కడే. ఇక్కడుంటే మా అమ్మ ఒళ్ళో ఉన్నట్టుంటుంది నాకు. నాకుండదు, నాకుంటుంది అని వాళ్ళమ్మ ఉన్న గదిలోకి వెళ్తున్నాడు. అలా వెళ్తున్న తన కాలికి గడప తగిలి బోర్లా పడిపోవడంతో లేచి కుంటుకుంటూనే నడుస్తున్నాడు. దూసుకుంటా అతని తల్లి గదిలోకి వెళ్ళేటప్పటికీ పండు ముసలిదైన జయంత్ తల్లి కిల్లో గుణమ్మ మూల కూర్చునుంది. ముడతలు పడిపోయిన శరీరంతో మూలుగుతూ ఉంది. అరకు అందాల చరిత్రంతా ఆ తల్లి ముఖం మీద అందంగా రాసుకుంది. ఆ ముసలి తల్లి ముందుకెళ్లి నిలబడ్డ మణిమాల, నువ్వొక మనిషికి ఉంపుడుగత్తగా బతికావు, బావుంది. సరే, అది నీ సొంత విషయం. నీ కొడుకంటే నాకు చాలా ఇష్టం. నా భర్త కాబోతున్న నీ కొడుకుని ఎదవ పెంపకం పెంచావు. నీ వల్లే నీ కొడుకు నాకు పనికి రాకుండా పోతున్నాడు. అసలు నీ పెంపకం వల్లే నాకు దూరం అయిపోతున్నాడు అంటా అరుస్తా ఎగిరి గంతులేస్తా తాండవం చేస్తుంది. కాలి బొటనవేలు చిట్లటంతో కుంటుకుంటూ అక్కడికొచ్చిన జయంత్ ఆ మణినే చూస్తున్నాడు. ఆవేశంతో రెచ్చిపోతా ఆ గదిలో సామాన్లన్నీ చిందరవందర చేసేస్తుంది. చేతికి దొరికిన వాటిని బద్దలు కొట్టేస్తుంది. కాళ్లతో తొక్కేస్తుంది. రెప్పార్పకుండా ఆ మనిషినే చూస్తున్నాడు జయంత్. అక్కడున్న ఇలాయి బుడ్డిని పొడుం పొడుం చేసేసింది. ఆమె ముందుకొచ్చిన జయంత్ని చూశాక దండకం ఆపి ఆయాసపడుతుంది. ఎటో చూస్తున్న జయంత్ నెమ్మదిగా నోరు విప్పాడు. మా అమ్మ మనసు ఈ అరకులో ఎంత విశాలమైంది, వీచే గాలంత స్వచ్ఛమైంది, ఇక్కడి నీరంతా పవిత్రమైంది. ఒకే మనిషితో పవిత్రంగా కాపురం చేసింది. ఒకే మాట మీద బతికినంతకాలం నిలబడింది. చేసిన ప్రమాణం నిలబెట్టుకుంది. అన్న మాటలోనూ ప్రవర్తనలోనూ తేడా లేదు నీలాగా, అవును నీలాగా, అవును నీలాగా అంటా ఆ తల్లి భుజం మీద చెయ్యేసి, మనం ఇక్కడే ఉండొద్దమ్మా, బతికినంతకాలం ఇక్కడే బతుకుదాం.
మనం ఇక్కడే ఉందామమ్మా, బతికినంతకాలం ఇక్కడే బతుకుదాం. అసలు అసలు నేనొచ్చింది నీకోసమే అమ్మా, ఈ రోజు కోసం కలలు గంటా వచ్చానమ్మా అని ఆ మణిమాలని చూపిస్తా, ఈవిడ మనకొద్దు, మనకు పనికిరాదమ్మా ఈ మనిషి అనేసి తన తల్లిని ఇంకో గదిలోకి తీసుకెళ్ళిపోయి తలుపులు మూసేసి ఇక ఎప్పటికీ ఏ జన్మకి తెరుచుకొని తాళం కప్ప వేసేశాడు.